కూరగాయలమ్మ కూరగాయలు, కూరగాయలమ్మ కూరగాయలు, రండి కొనండి. Dasara, Deepavali, Christmas, happy new year ఆఫర్లు. రండి రండి, ఒక కేజీ కూరగాయలు కొంటే ఐదు కేజీలు ఫ్రీగా ఇస్తాను. రండి బాబు కొనండి. హాయ్ చటపట చిరు, ఏంటి ఐదు కేజీలు ఫ్రీగా ఇస్తావా? నాకు ఒక కేజీ బంగాళదుంపలు, ఒక కేజీ టమాటాలు, ఒక కేజీ బీరకాయలు ఇవ్వు. ఎంతకీ ఒక కేజీ ఎంతో చెప్పలేదు. అమ్మాయిలకు అయితే ఎనభై రూపాయలు, అబ్బాయిలకు అయితే వంద రూపాయలు. నువ్వు నా బెస్ట్ ఫ్రెండవు కాబట్టి నీకు నూట యాభై రూపాయలకి ఫ్రీగా ఇస్తున్నాను, తీసుకో. డబ్బులు మాత్రం ఇప్పుడే ఇచ్చే. అంత రేటా? అయితే నేను కొనను. కానీ ఐదు కేజీలు ఫ్రీగా ఇస్తావు కాబట్టి నేను కొంటాను. ఇచ్చే ఇచ్చే, వేగంగా ఇచ్చే, పట్టుకొని పారిపోతాను. ఇదిగా తీసుకో. వరుణ్ వస్తున్నాడు, ఏం కొంటాడో ఏం తింటాడో చూడాలి. షాపుకి రావటం అన్ని అడగటమే కానీ ఏమి కొనటం ఉండదు. ఏమో చూద్దాం, అన్ని షాపులు తిరిగి వచ్చాడు, నా షాపు దగ్గర కొంటాడో కొనడో చూద్దాం. ఒరే చిరు, ఒక కేజీ టెంకాయలు, కాదు కాదు వంకాయలు ఇవ్వురా నాకు. డబ్బులు నీకు వెంటనే సంవత్సరం తర్వాత ఇచ్చేస్తాను, నా దగ్గర ఇప్పుడు లేవు, ఇవ్వురా. అయ్యి బాబోయ్, సంవత్సరమే, నాకు ఇప్పుడే ఇవ్వు. ఇవిగో తీసుకో కేజీ టెంకాయలు, కాదు కాదు వంకాయలు. ఇవి చాలా ఫ్రెష్ కూరగాయలు, కావాలంటే ఒక్కసారి కోసి చూడు, అన్ని పురుగులే ఉంటాయి. ఒక్కసారి నువ్వు తిన్నావంటే అన్నీ చచ్చిపోతాయి, వేగంగా తిను. చీ, పురుగులా? అయినా పర్వాలేదులే, నచ్చితే తింటాను, నచ్చకపోతే పక్కన ఒక షాప్ ఉన్నది, ఆ షాపులో అన్నీ అమ్మేస్తాను నేను. ఓకేనా? ఇవ్వు వేగంగా, పట్టుకొని పారిపోవాలి, ఇక్కడుంటే ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇవిగా తీసుకో డబ్బుల. ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం, ఏటీఎం అన్ని దాంట్లోకి నాకు పంపించే. అదిగో అదిగో ఎవరో వస్తున్నారు. ఆ అమ్మాయి వస్తున్నది, కొంచెం సైడ్ ఇవ్వు, నేను వెంటనే ఎవరొచ్చారో చూడాలి. హాయ్ చిరు, మీ షాపులో ఐదు కేజీలు ఫ్రీగా ఇస్తారని వచ్చాను. ఒక్కొక్కటి ఒక కేజీ చొప్పున ఇవ్వగలవా? నువ్వంటే చాలా మంచివాడివి.
అయ్ బాబోయ్, నిజంగా నేను చాలా మంచివాడినా? ఓకే, అందుకేనేమో అమ్మాయిలకైతే ఇంకో ఐదు కేజీలు ఎక్స్ట్రా ఇస్తూ ఉంటాను. తీసుకో, పండగ చేసుకో. మీ ఫ్రెండ్స్ కూడా ఉంటే వాళ్ళకి కూడా చెప్పు, వాళ్ళు కూడా వచ్చి కొంటారు. హాయ్ చిరు, నువ్వు పది కేజీలు కూరగాయలు ఫ్రీగా ఇస్తావని నాకు బాగా తెలిసింది. నాకు పది కేజీలు కూరగాయలు ఇవ్వవా? నేను గట్టిగా తినాలి, చాలా రోజుల నుంచి ఎవ్వరికీ కొట్టలేదు. అయ్యో, నువ్వు గట్టిగా తిన్నావంటే నా షాపులో కూరగాయలు అంతా ఖాళీ అయిపోతాయి. కాబట్టి నీకు ఐదు కేజీలు మాత్రమే ఇస్తాను. బిందె తెచ్చుకున్నావా తినడానికి? తెస్తే ఇవిగో, పట్టుకొని వెళ్ళు. ఒరేయ్ చిరు, నువ్వు వెంటనే ఐదు కేజీలు ఉల్లిపాయలు, ఐదు కేజీలు టమాటాలు, పది కేజీలు పొట్లకాయలు అన్నీ నాకు ఒక సంచిలో వేసి ఇవ్వు. నీకు ఐదు రూపాయల కుర్కురే ప్యాకెట్ ఇస్తాను, వేగంగా నాకు ఇవ్వు. అయ్ బాబోయ్, నువ్వు వచ్చావేంటి? మళ్ళీ నాతో దెబ్బలాడటానికేనా? కురుకురే వద్దు, మిచ్చిరి నాకు వద్దు. కాయగూరలు ఎన్ని కావాలంటే అన్ని పట్టుకుని వెళ్ళు. డబ్బులు మాత్రం వెయ్యి రూపాయలు నా జోబీలో పెట్టు, లేదంటే ఏమవుతాదో తెలుసు కదా. ఏంటో శబ్దం వస్తున్నది, ఎవరది? అయ్యి బాబోయ్, ఈ షాపు ఓనరమ్మ వస్తుంది. దొరికానంటే నాకు పచ్చడి పచ్చడి చేసేస్తుంది, నా వీపు షాపు చేస్తుంది. ఒక్కసారి తన్నాదంటే తిన్నగా నేను చెరువులో పడతాను. ఒరేయ్, ఎవర్రా నువ్వు? నా షాపులో కూరగాయలు నేను లేనప్పుడు అమ్మేస్తున్నావు. నాకు దొరికావంటే ఒక్క గుత్తికే పైకి పంపించేస్తాను. ఆగురా, వస్తున్నాను. ఎక్కడికి పారిపోతావురా? రా చూసుకుందాం. ఒరే, నీకొక విషయం చెప్పటం మర్చిపోయాను. ఈ షాప్ నాది కాదు. అటుదిగో వస్తుంది ఈ షాపు వానరమ్మ. మీరు కొన్న కాయగూరలన్నీ ఇక్కడ పెట్టి పరిగెట్టండి, లేదంటే మీ వీపు షాప చేస్తుంది. పరిగెట్టండి పరిగెట్టండి, లగయిటు లగయిటు.